సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇదివరకు ట్రంప్ రాకముందు ఒక పరిస్థితి ఉంటే, అంటే ఎవరికైతే మన ఇండియా నుంచి, ఎస్పెషల్లీ మన భారతదేశం నుంచి, మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే అమెరికా వెళ్ళాలనుకుంటున్నారో కొన్ని అవరోధాలు ఏర్పడినాయండి. ఏంటంటే $15,000 పే చేయాలటండి ఒక మనిషికి. అంటే అమెరికా వెళ్ళదలుచుకుంటే వాళ్ళ వీసా ఖర్చులు, వాళ్ళు రిటర్న్ అయినప్పుడు ఆ $15,000 రిటర్న్ ఇచ్చేస్తానని చెప్తున్నాడు. అంటే ఏంటి, అక్కడ పర్మనెంట్గా ఉండిపోకుండా, ఎక్కువ కాలం ఉండకుండా అదొక నిరుత్సాహపరిచేలాగా ఈ ఒక $15,000 పే చేయమంటే సుమారుగా మన భారతదేశ అమౌంట్లో చూస్తే 12 లక్షలు అండి, సుమారు 12 లక్షలు.
అవును,
ఏంటి దీనివల్ల ఏంటి అసలు ఎవరికి లాభం, ఎవరికి నష్టం, మనకి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయి అంటారు?
ఇది మీరు లోకల్ గవర్నమెంట్ మనకు తెలియదు, మీరు central, national, international government big boss గురించి అడుగుతున్నారు. బిగ్ బాస్ గురించి ఏం మాట్లాడినా కరెక్టే, ఏం మాట్లాడినా రైట్. ఎందుకంటే ట్రంప్ గారు జనవరి 20, 2025లో ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అంతకుముందు 3 నెలల ముందు, 2 నెలల ముందు ఎలక్షన్లు అయ్యి డిక్లేర్ చేశారు. ఆయన డిక్లేర్ అయిన చేసి ప్రెసిడెంట్గా ఎన్నికైన దగ్గర నుండి కూడా సంచలన వార్తలు ఎవ్రీడే, చిచ్చర పిడుగాని ఉంటుంది మన తెలుగులో, హిట్లర్ అని ఉండేవాడు ఒక ఆయన.
అవునండి,
సో ఆ విధంగా కనిపిస్తుంది. ఆయన ఏంటంటే ఒక దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ప్రెసిడెంట్ అవ్వలేడు, ఏజ్ పర్మిట్ చేయదు, గవర్నమెంట్ పాలసీ. 2 సార్లు అంటే యూఎస్లో ప్రెసిడెంట్ ఇప్పుడు బిల్ క్లింటన్ వీళ్ళందరూ
రెండు సార్లే.
2 సార్లు. సో ఇది రెండోసారి లాస్ట్, అంటే మళ్ళీ మళ్ళీ రావాలనుకున్నా రాదు. యాక్చువల్లీ ఇప్పుడు ఏవైతే ఆయన నిర్ణయాలు తీసుకుంటాడో ఫేజ్ 1లోనే లాస్ట్ టర్మ్, అంటే ఫస్ట్ 4 సంవత్సరాల్లో, 3 సంవత్సరాలు అయిన తర్వాత ఇమిగ్రేషన్ పాలసీ అని ఇవన్నీ కొద్దిగా మొదలుపెట్టాడు, కానీ టైం అయిపోయింది ఆయనకు. సో దాన్ని పెట్టుకొని ఎలక్షన్లో ఏం పెరిగారు, ఎలన్ మస్క్ ట్విట్టర్లో అడ్వర్టైజ్మెంట్ చేసి ఇమిగ్రేషన్ పాలసీ టైట్ చేస్తాను, బయట నుండి రాబడి వచ్చే వాళ్ళు దాంట్లో ఎవరైతే వలస ఉన్నాయో తగ్గిపోతాయి అన్నాడు. దానికి అనుకూలంగానే ఫస్ట్ ఆయన రాగానే ఫస్ట్ సంతకం ఇమిగ్రేషన్ పాలసీ మీద పెట్టాడు. ఇమిగ్రేషన్ అంటే ఇప్పుడు మనం బయట విదేశీయులు ఎవరైతే అక్కడ ఫారెన్కి రావాలో, అమెరికాకి రావాలో చదువుకోవడానికి వాళ్ళు కండిషన్ పెట్టాడు, ఎక్కువైపోతే తగ్గించాలి. ఇప్పుడు ఆయన చేసిన ఆయన దేశం ప్రకారం ఆయన కరెక్ట్ అండి, కానీ బైలాటరల్ రిలేషన్షిప్ అని ఉంటుంది. ఇప్పుడు కూడా రెండు కంట్రీల మధ్య బైలాటరల్
అండి, అంటే ఉభయలకి లాభపడేలాగా.
రాపడు. కొన్ని దాంట్లో బార్టర్ డీల్ చేస్తారు. బార్టర్ డీల్ అంటే మన దగ్గర ఎక్కువ ఉంది వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంది అది తీసుకుంటాం. ఇప్పుడు ఆయిల్ ఎగ్నెస్ట్ రైస్ కొన్ని అక్కడ పడితే కొన్ని మన దగ్గర పండినట్టు అక్కడ పండవు కొన్ని.
అవునండి.
సో అట్లా ఏం చేశాడంటే ఫస్ట్ ఆయన మొదలుపెట్టింది వీసా పాలసీస్లో, వీసా ప్రాసెస్లో, వీసా ప్రొసీజర్ అంటే కండిషన్లు పెట్టేశాడు, ఎవడు పడితే అది రాకూడదు. అంటే మన దాంట్లో మెయిన్ జపాన్, మెక్సికో, చైనా, ఇండియా ఇవన్నీ కూడా ఇండియాకి పోలిస్తే చాలా తక్కువ ఇల్లీగల్ మైగ్రేషన్. బట్ మిగతా కంట్రీలు బాగానే, పెనామా, మెక్సికో, జపాన్ ఏంటంటే ఇల్లీగల్ అంటే రాంగ్ ఎంట్రీస్, అర్హత లేని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి పనిచేస్తున్నారు.
హ్మ్.
రెండోది మనకు అమెరికా మోజు ఎక్కువ బయట. మనం చిన్నప్పుడు అమెరికా మోజు అంటే బాగుంది, ఇప్పుడు అంత లేదు. కానీ ఒకప్పుడు అమెరికా అంటే 2 కోట్ల 3 కోట్ల కట్నం ఇచ్చేవారు.
అమెరికా అల్లుళ్ళు అంటే ఎంత సంతోషించేవారండి.
సుమన్ గారు మొన్న మా మీటింగ్లో కలిసి చెప్పాడు, ఆయన అమెరికా అల్లుడు తీసిన సినిమా ఆయన, అప్పుడు ఆయన సినిమా హిట్ అయింది, భానుప్రియ అని ఆయన అనుకుంటా.
హ్మ్.
ఈయన అమెరికా అల్లుడు, భానుప్రియ పల్లెటూరు అమ్మాయి, ఎలా ఉంటుంది అట్లా.
హ్మ్.
ఎందుకంటే ట్రంప్ గారు అంటే మన దేశాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, బయట వాళ్ళు వచ్చి బాగా సంపాదిస్తున్నారు, మన వాళ్ళు ఫెయిల్ అవుతున్నారని ఆ కాన్సెప్ట్లో ఏం చేశాడంటే టైట్ చేశాడు. అలాగే బర్త్ టూరిజం అని ఉంది. బర్త్ టూరిజం అంటే మన ఇండియా వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత ఇండియా కానీ అదర్ పిల్లలు పుడితే వాళ్ళకి సిటిజన్షిప్ అది ఇవ్వనని చెప్పేశాడు.
హ్మ్.
అదేవిధంగా లక్కీ డిప్ అని ఉంది ప్రాసెస్, ఎవ్రీ 4 మెంబర్స్కి ఒక మంది, అది తీసేసాడు. అట్లా ప్రొసీజర్లో చాలా టైట్ చేశాడు. అలాగ చేస్తూ తర్వాత సుంకాలు వచ్చాయి, ట్యాక్స్ పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు మన కంట్రీకి ఎక్కువ పెట్టాడు, చైనాకి పాకిస్తాన్కి తక్కువ పెట్టాడు. వాళ్ళిద్దరూ బాయ్ బాయ్ కాబట్టి మన బయటికి మాత్రం మన తెలుగు సినిమాలో అల్లు రామలింగయ్య రావుగోపాల్ డైలాగ్ ఉంటుంది, ఎవరో ఇంటికి వస్తే లోన్ తెచ్చుకుంటాడు దొంగ వాడు వచ్చాడు తినడానికి, బయట హలో హలో రెండు రెండు అంటాడు.
అవునండి.
అంటే తెల్లగా కనిపించాడని పాలు కాదు, నల్లగా కనిపించాడని నీళ్ళు కాదు.
హ్మ్.
అట్లా ఏం చేశాడు, బయటికి modi గారు వెళ్తే కుర్చీ లాగిన ఫస్ట్ ప్రెసిడెంట్ ట్రంపే.
అవునండి. అది కూర్చోమని చెప్పడానికి. హ్మ్.
కూర్చొని చెప్పి వెళ్ళి దగ్గర మన హోటల్లో బేరర్ అట్లా లాగుతాడు, మన సప్లయర్ హోటల్లో ఉంటారు కదా సప్లై చేసేవారు, వాళ్ళలాగా ఈయన వెళ్ళి కుర్చీ లాగి కూర్చోండి modi గారు అన్నాడు.
అవును.
తర్వాత ఏదో సందర్భంలో ఒక విలేకరు అడుగుతాడు మీలాగా, సార్ మీరు గొప్ప నరేంద్ర modi గొప్ప అంటే నరేంద్ర modi గారు చెప్పకుండా నేను కాదు నరేంద్ర modi గారే గొప్ప అన్నాడు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఫ్లట్టింగ్ అంటారు.
హ్మ్.
మన అమ్మాయిల్ని ఫ్లడ్ చేస్తాం కదా, అబ్బాయిల్ని ఫ్లడ్ చేస్తాం, అది ఇది పంపు కొడతాం.
అవునండి. అవును.
సో ఇవన్నీ చేసి ఇది బయట జరుగుతున్న అంటే బయట అమ్మ ట్రంప్ గారు ఎంత మంచి ఆయన, ఎంత కర్టసీ, ఎంత హాస్పిటాలిటీ,
హ్మ్. మన భారతదేశానికి ఎంత సపోర్ట్ చేస్తున్నాడు.
ఎంత సపోర్ట్ అనుకుంటా. కానీ
మా modi నా ఫ్రెండ్ అని చెప్తున్నాడు.
ఇప్పుడు తెలుగులో సామెత తడిగుడ్డలతో పీకలు కోసేవారని,
ఓహ్! అవును.
ఎన్నపోటు పొడిచేవాళ్ళు ఉంటారు, చాలా పేర్లు చెప్పకూడదు అని.
హ్మ్.
సో అట్లా ఇది ఏం చేస్తాడు, బయటికి చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి.
హ్మ్. హ్మ్.
చెప్పే శ్రీరంగనాథులు డాష్ డాష్ అనే ఫార్ములా ఉంది.
అవునండి.
అట్లా బయటికి యాక్టింగ్ వేరు, లోన జరిగేది తవ్వాల్సిన గొయ్యలు తవ్వేస్తున్నాం మనం.
హ్మ్.
అట్లా ఇండియా మీద ఎక్కువ శాతం పెట్టాడు, 50% పెట్టాడు, 25 ప్లస్ 25.
అవును.
చైనాకి 15%, పాకిస్తాన్కి 15% పెట్టాడు. మరి అది ఫారిన్ కంట్రీ కదా.
హ్మ్. అవును.
చైనాకి 30% పెట్టాడు, బ్రెజిల్ ఇండియాకి కొద్దిగా ఎక్కువ పెట్టినట్టున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా అదే విధంగా ఇది మీరు నేను అడిగిన క్వశ్చన్ అంటే మీరు చెప్పి ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నా. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు వస్తాను.
హ్మ్.
ఏంటంటే $15,000 1% అమ్మ నాన్న అత్త మామ వెళ్ళాలనుకున్న ఫ్యామిలీకి నలుగురు వెళ్తే 60 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి.
హ్మ్.
ఆరు 50 లక్షలు.
వీళ్ళు రిటర్న్ ఇస్తారనుకోండి, కానీ అది ముందు వీళ్ళ దగ్గర ఉండాలిగా.
ఇప్పుడు మనం గవర్నమెంట్లో టెండర్స్ అవుతాయండి మన ఇండియాలో, ఈఎండి అంటాం, ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ అని. ఆ టెండర్లకి మనం కొద్ది డిపాజిట్ కట్టాలి. మనం తీసుకునే వన్ డేలో తీసుకుంటే ఇచ్చేడు నెల 2 నెలలు పట్టవచ్చు. ఆ 2 నెలలకి ఇంట్రెస్ట్ ఎంత అండి 50 లక్షలకి?
హ్మ్.
సో అది అంటే పెట్టిన రూల్ ఏది ఉద్దేశం అంటే ఇతరులు వచ్చి ఇల్లీగల్గా మన దగ్గర సెటిల్ అవ్వకూడదు, వాడు పని చూసుకొని 1 వీక్ 10 డేస్ ఇచ్చిన టైంకి వెళ్ళిపోవాలి అనేది మంచిది.
అవునండి.
కాకపోతే ఇంత పని పెనాల్టీ పెట్టడానికి పోతే ఒక 50,000 లక్షలు పెట్టడం, మరీ 15 లక్షలు 20 లక్షలు పెట్టడం అంటే ఇండైరెక్ట్గా ఇండియాని ఇన్సల్ట్ చేస్తున్నట్టే నా ప్రకారం.
హ్మ్.
మన modi గారు కూడా దానికి ఏం తీసుకోలేదు, ఆయన కూడా టిట్ ఫర్ టాట్. ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం అయిందండి, సమాధానం ఎవరికి చెప్పారు?
అవునండి.
మన పాకిస్తాన్ అనేది ఇద్దరు లేడీస్ ఆఫీసర్స్ చుక్కలు చూపించారు పాకిస్తాన్ వాళ్ళకి.
హ్మ్. <chuckles>
ఆ రిప్లై పాకిస్తాన్తో పాటు మిగతా రెస్ట్ ఆఫ్ the వరల్డ్కి వెళ్ళింది.
అవునండి. హ్మ్.
ఈ పాకిస్తాన్ ఒకటే, ఇండియాతో ఎవడైనా పెట్టుకుని అంటే వాడు రూపురేఖలు మారిపోతే అడ్రస్సే మారిపోద్దని చెప్పారు.
అవునండి.
అంత కెపాసిటీ ఉంది. మేక్ ఇన్ ఇండియా అనేది ఇప్పుడు మేక్ ఇన్ అమెరికా అని అమెరికా వాళ్ళు మన పాలసీ యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ తీసుకుంటే ఈయన తీసుకునే నిర్ణయాలు, ఇప్పుడు బర్త్ టూరిజం అనేది 150 సంవత్సరాలు బట్టి ఉన్న రూల్ని ఈయన వచ్చి 150 రోజుల్లో మార్చేస్తే ఎట్లా?
అవును. హ్మ్.
అవి it's not accepted. ఈయన యుఎస్ సైన్ చేసిన క్యాబినెట్ సెనేట్ ఉంటే అవి యాక్సెప్ట్ చేయాలి.
అవును.
ఇప్పుడు ఒక డెసిషన్ ఒక మంత్రి ఎమ్మెల్యే తీసుకుంటే అది యాక్సెప్ట్ చేయాలి. అపోజిషన్ ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు.
అవును. హ్మ్.
రిపబ్లికన్ వేరు, డెమోక్రటిక్స్ వేరు.
హ్మ్.
సో అవన్నీ పెట్టుకుంటే ఈ 15,000 పెట్టనేది చాలా హై కాస్ట్. అంటే ఒక ఏమంటారు, దేశంతోనో పగతోనో లేకపోతే అట్లా జెల్సీతో చేసినట్టు. అంటే India is becoming a threat to America.
హ్మ్.
India, China, Japan అంటే మూడు threat. Any time they can bypass and surpass America.
Okay.
America పెద్ద ఆయన position biggest position in the world అంటే అమెరికన్ ప్రెసిడెంట్.
అంటే ఇప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు. 15,00,000 అంటే సుమారు 12,00,000.
అంత డబ్బులు ఎవరి దగ్గర ఉంటాయండి?
హ్మ్.
ఇప్పుడు ముసలి అమ్మా నాన్న అంటే 60-70 ఇయర్స్ ఉంటాయి మినిమం జనరల్గా.
హ్మ్.
ఇప్పుడు 30 సంవత్సరాలు ఉంటే 30 60 సంవత్సరాలు అప్పుడు రిటైర్ అయిపోతారు.
అవును.
అన్ని డబ్బులు ఎక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్.
సో లేనప్పుడు అంటే వాడు ఏంటంటే ఇండైరెక్ట్గా how to trouble India
అది. హ్మ్.
అనేది ఆలోచిస్తున్నాడు.
అదే.
వాళ్ళ ఓన్ గవర్నమెంట్ బైఅవుట్ స్కీమ్ అని పెట్టి 8 నెలలు శాలరీ ఇస్తే మీరు బయటకు వెళ్ళిపోండి, లేకపోతే మిమ్మల్ని టెర్మినేట్ చేస్తామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇది అమెరికన్ సిటిజన్ వాళ్ళే ఎగిరేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇండియా నుండి ఎవడో బయటకు అంటే అమెరికా నుండి బయటకు వెళ్ళాడు లీవ్ మీద తిరిగి వచ్చేటప్పుడు చాలా టైట్ కండిషన్ పెట్టాడు. అంటే రాకుండా పెద్ద పెద్ద కంపెనీలకి ఏం చెప్పంటే మీరే సెలవులు ఇవ్వకండి, ఇస్తే రాకూడదని చెప్పండి అంటున్నాడు. అంటే బయట నుండి తగ్గించాలనుకుంటున్నాడు.
హ్మ్.
బట్ దానివల్ల లాస్ కూడా ఉంది అమెరికా. ఎందుకంటే మన వాళ్ళు $10 పర్ 1 అవర్ చేస్తారు, వాళ్ళు $50-60 తీసుకుంటారు గంటకి. అంటే 80% రెవెన్యూ పడిపోతుంది మనం వెళ్ళకపోతే. ఆయన ఏమంటాడు, చదువుకోవడానికి రండి, వెళ్ళిపోండి, కోటి రూపాయలు పెట్టి ఖర్చు పెట్టుకుని ఉండి మన వాళ్ళు ఒక 5-10 కోట్లు సంపాదించి ఎందుకు వస్తారు బ్యాక్?
అవునండి. హ్మ్. హ్మ్.
అది సో ఓవరాల్గా ఈ డెసిషన్ అనేది అంత బైలేటరల్ రిలేషన్షిప్ అనేది పాడు చేస్తుంది దేశానికి దేశానికి మన సంబంధం.
హ్మ్. అవునండి.
So we to wait and watch.
అసలు ఏం జరుగుతుందో చూద్దామండి. ఇదండి నంది రామేశ్వరరావు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.
నమస్తే.